హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను కూడా చాలా బాగున్నాను. నేను ఒక రోజు దేవి నవరాత్రుల్లో అమ్మవారికి బూరెలు నైవేద్యంగా పెట్టాను. ఈ వీడియో నాకు అప్పుడు పెట్టడం కుదరలేదు.
అయితే ఈ ప్రసాదం బూరెలు నేను ఎలా ప్రిపేర్ చేస్తానో ఒకసారి చూపించేస్తాను.
ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని నేను దాని మీద ఒక గిన్నె పెట్టుకున్నాను. మందంగా ఉండే ఒక గిన్నె పెట్టుకున్నాను. ఇప్పుడు నేను అందులో రెండు టేబుల్ స్పూన్లు నెయ్యి కూడా యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు నెయ్యి వేడెక్కిన తర్వాత అందులో నేను ఒక గ్లాసు గోధుమ నూక తీసుకుని లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు, అంటే గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకుని తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు నేను ప్రసాదం చేసుకోవడం కోసం స్టవ్ ఆన్ చేసుకుని ఒక గిన్నె పెట్టుకుని అందులో ఒక గ్లాసు గోధుమ నూకకి మూడు గ్లాసులు వాటర్ పోసుకున్నాను. ఇప్పుడు అందులో నేను గ్లాసున్నర బెల్లం వేసుకున్నాను. మీకు కావాలంటే పంచదార అయినా కూడా వేసుకోవచ్చు. మీ స్వీట్కి తగ్గట్టు మీరు ఎంతైనా కూడా వేసుకోవచ్చు. మనకి బెల్లం మొత్తం కరిగి వాటర్ మరిగిన తర్వాత మనం ముందుగా వేయించుకున్న నూక ఉంది కదా, అది ఇందులో వేసేసుకుని కలిపేసుకోవాలి. నేను ప్రసాదం కోసం ఒకటికి మూడు గ్లాసులు వాటర్ వేసుకున్నాను కాబట్టి నాకైతే ఇది గట్టిగానే వస్తుంది. అప్పుడే మనకి బూరెల కోసం ఉండలు చేసుకోవడానికి సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని ప్రసాదం చల్లారి పెట్టుకుని ఇది గోరు వెచ్చగా ఉన్నప్పుడే మనం నెయ్యి తడి చేసుకుంటూ చిన్న చిన్న బాల్స్ కింద చేసుకోవాలి.
ఉంది.
మనం ఈ సైజులో చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు నేను బూరెలు వేసుకోవడం కోసం పిండికి ఒక గ్లాసు మినపప్పుకి రెండున్నర గ్లాసులు బియ్యం నానబెట్టుకుని అవి బాగా వాష్ చేసుకుని ఇదిగో చూడండి, ఇలా కొంచెం గట్టిగానే మనం గ్రైండ్ చేసుకోవాలన్నమాట. మనకి ఈ కన్సిస్టెన్సీ వస్తే సరిపోతుంది. ఇప్పుడు నేను ఇందులో హాఫ్ స్పూను సాల్ట్ కూడా వేసుకున్నాను. తినే సోడా మీకు అవసరమైతే వేసుకోండి, లేదంటే లేదు.
ఇప్పుడు.
మనం డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ వేడెక్కాక మనం పూర్ణాలు ఇందులో వేసుకుని డిప్ చేసుకుని ఒక్కొక్కటిగా మనం ఆయిల్లో వేసుకుని ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. అంతే, ఎంతో ఈజీగా టేస్టీగా ఉండే ప్రసాదం బూరెలు రెడీ అయిపోయినాయి. లోపల సాఫ్ట్గా పైన క్రిస్పీగా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అయితే మీలో ఎంతమందికి బూరెలో నెయ్యి వేసుకుని తినే అలవాటు ఉంది? నాకైతే చాలా ఇష్టం. మీరు కూడా ఇలాంటి బ్యాచ్ అయితే నాకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. Thank you for watching. Bye bye.